తదుపరి Simha Rasi. Simha Rasi వారికి ఈ సంవత్సరం పర్వాలేదు, అనుకూల ఫలితాలు బాగున్నాయి. Simha Rasi వారికి బాగుంది. దానికి ఒక లాజికల్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది. వీడియో చూస్తున్న సేపు మధ్యలో చెప్తాను. సో ఫస్ట్ గోచారంలో గ్రహాల స్థితులను చూసుకుంటే ఈ సంవత్సరం దశమ లాభస్థానాల్లో గురువు, అష్టమ స్థానంలో శని, అష్టమ సప్తమ స్థానంలో రాహు, లగ్నం ద్వితీయ స్థానాల్లో కేతువు, రవిచంద్ర గ్రహణాలు గురు శుక్ర మౌఢ్యంలో ప్రధానమైన ఫలితాన్ని నిర్ణయిస్తున్నాయి. అష్టమ స్థానంలోకి ఎక్కువ గ్రహాలు పోతున్నాయి, గమనించారో లేదో. సో ఆ అష్టమ స్థానమే మీకు ఎక్కువగా ఈసారి ఇంపాక్ట్ఫుల్ అయి మీకు ఫలితాన్ని నిర్ణయిస్తూ ఉందన్నమాట. ఈ రాశి వారికి శని అష్టమ శని ప్రారంభమవుతా ఉంది. ఓకే, అష్టమ శని Simha Rasi నుంచి అష్టమంలోకి శని పోతున్నాడు. మీ సప్తమ షష్టాధిపతి అష్టమ శని అయితే ఈసారి ప్రారంభమవుతా అవబోతా ఉంది. ఒకటికి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓకే, మీ వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థితిని శనిగ్రహ స్థితిని చూసినప్పుడు ఇంకా మంచి పర్ఫెక్ట్ రిజల్ట్స్ అయితే, యాక్యురేట్ రిజల్ట్స్ అయితే మనం చెప్పగలం. ఇబ్బంది ఎంత మాత్రం ఉంది, ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అనేది మీ జన్మ జన్మ జాతకంలో గురువు శని స్థానాలను చూసుకొని చెప్పాలన్నమాట. ఓకే, ఎందువల్లంటే ధర్మకర్మ గ్రహాలు కాబట్టి. స్వయంకృత అప అపరాధం లైక్ మీకు ఫేమ్, మీ ఫేమ్ పైన మీ నేమ్ పైన కొంచెం ఇబ్బందులు అవడానికి కొంచెం అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరితో అతిగా మాట్లాడడం కాకుండా అతిగా ఏ ఏది చేయకుండా కొంచెం మౌనంగా ఉంటూ వ్యవహరించండి. అష్టమ స్థానం అంటే ఏంటి? మనకి ట్రాన్స్ఫర్మేషన్ స్థానం. మన యొక్క ట్రాన్స్ఫర్మేషన్ స్థానం అంటే ఒక కొత్త మార్పు రావడం. ఓకే, ఈ అష్టమ స్థానం అనేది పవర్ఫుల్ అవబోతా ఉంది కాబట్టి కొంచెం దీనికి సంబంధించి అష్టమ స్థానం అంటే మళ్ళీ లాసెస్ హౌస్ కూడా, బాగా పూర్తిగా దాదాపుగా లాస్ అయ్యే హౌస్ కూడా. సో ఆ ట్రాన్స్ఫర్మేషన్స్ కనిపిస్తున్నాయి. మీ నేమ్ ఫేమ్ చెడిపోయినా సరే మీకు విలువ అనేది సమాజంలో ఉండదు. సో కాబట్టి ఆ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో మాట్లాడుతున్నాం, ఎవరితో మనం ఉంటున్నాము, ఎవరితో మనం తిరుగుతున్నాం, అన్నీ కూడా ప్రతిదీ కూడా ఆలోచించి వాళ్ళ క్యారెక్టర్ని మీరు మీ మనసులో ఉంచుకొని వాళ్ళతో మాట్లాడే మాటలు కానీ ఏదైనా సరే చేయండి. ఆర్థిక పరమైన ఒడిదుడుకులు కొంచెం కనిపిస్తున్నాయి, కానీ సడన్ గెయిన్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. బాగానే సడన్ గా ప్రాఫిట్స్ రావడం, ఎందుకంటే లాభస్థానంలోకి గురుడు పోతున్నాడు, అష్టమ స్థానం అనేది యాక్టివేట్ అవుతా ఉంది. సడన్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతాయి. మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. ఓకే, ఈ ఈ సంవత్సరంలో ఈ నెలలో జరుగుతుందా, పలానా నెల, మేనా, జూనా, ఆగస్ట్, అక్టోబర్, ఏమి వద్దు. ఈ ఆలోచనలు పెట్టుకున్నారంటే ఏ నెలలోనూ జరగదు అనమాట. ఎందువల్ల జరగదు అంటే ఆ పర్టికులర్ నెలల్లో మీకు రాహు కూడా అక్కడే ఉంటాడు. ఓకే, రాహు ఫస్ట్ ప్రథమంలో రాహు ఉంటాడు మే ట్వంటీ వరకు, ఆ పర్టికులర్ నెల వరకు. సో ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే అక్కడ రాహు బ్రేక్ చేసేస్తాడు. మీ జన్మజాతకంలో అష్టమ స్థానంలో రాహు ఇప్పుడు జరుగుతున్నాడు కాబట్టి గోచార రీత్యా మీ జన్మజాతకంలో రాహు మహాదశ కానీ, అంతర్దశ కానీ, ప్రత్యంతర్దశ కానీ, కేతు మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ లేదా శని మహా అంతర్ ప్రత్యంతరులు ఏదైనా టచ్ అవుతా ఉంటే ఎక్స్పెక్టేషన్స్ అన్ని విఫలం విఫలం అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. టూ మచ్ ఎక్స్పెక్టేషన్స్ ఫైనాన్షియల్ విషయాల్లో కానీ, దేంట్లో కానీ వద్దు. విద్యా సంబంధమైన విషయాల్లో అనుకూల ఫలితాలే ఉన్నాయి. శారీరక మానసిక శ్రమ శ్రమ ఎక్కువ ఉంది. నెక్స్ట్ విద్య, వైద్య, న్యాయ రంగాలు మంచి గుర్తింపు, ఆదాయం బాగానే ఉంది. సలహాలు మేలు చేసాము. మీరు ఇచ్చే సలహాలు అవతల వాళ్ళకి మేలు చేయడానికి అవకాశాలు బాగున్నాయి. ఎందుకంటే అవతల వాళ్ళంటే ఎవరు? సప్తమ స్థానం. సప్తమ స్థానం నుంచి ద్వితీయ స్థానం. ద్వితీయ స్థానం అంటే కుటుంబ స్థానం, ధనస్థానం, అన్నీ కూడా వాక్కు స్థానం. మీ సలహా మీకు కాకుండా అవతల వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుంది అనమాట. ఈసారి కాస్త కొత్త వ్యాపారాలు చేసే వారికి ప్రతికూలం, కొంచెం అష్టమ స్థానం యాక్టివేషన్ ఉంది కాబట్టి జాగ్రత్త. కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలనుకుంటా అంటే లార్జ్ స్కేల్లో కాకుండా స్మాల్ స్కేల్లో స్టార్ట్ చేసుకోండి. నెక్స్ట్ వ్యవసాయ సంబంధమైన విషయాల్లో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది, బాగుంటుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు బాగుంటే లభిస్తాయి. ఓకే, పోటీ పరీక్షలు సానుకూల ఫలితాలను ఇస్తాయి, పర్వాలేదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఒకేష్గానే ఉన్నాయి. సంవత్సర ద్వితీయార్థంలో శుభకార్యాల విషయంలో మీ ప్రయత్నం లేకుండానే ఆకస్మికంగా శుభకార్యాలు కుదురుతాయన్నమాట. ఓకే, సంవత్సర ద్వితీయార్థంలో. నెక్స్ట్ సంతాన విషయం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధను తీసుకోవాలి, మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కొంచెం ఇబ్బంది, అష్టమ స్థానం యాక్టివేట్ అవుతుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవకాశాలు కూడా ఉన్నాయి. పంచమ Simha Rasi నుంచి పంచమ స్థానాధిపతి అయిన గురుడు లాభస్థానంలోకి వస్తున్నాడు. అయినప్పటికీ ఇక్కడ ఈ అష్టమ స్థానం కూడా యాక్టివేట్ అయ్యి అష్టమ స్థానం నుంచి శని పంచమ స్థానాన్ని చూస్తాడు కాబట్టి కొంచెం సంతానం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానం కలగడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఓకే, పుత్ర సంతానం కలగడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం మీ సమస్యల కంటే ఎక్కువగా ఇతరుల సమస్యలు మీరు సాల్వ్ చేయడానికి, డీల్ చేయడానికి ఉంటుందన్నమాట. మీ సొంత పనులు కాకుండా అవతల వాళ్ళ పనులు చూసుకోవడానికి. బేకరీలు, హాస్టళ్ళు మొదలైనవి అనుకూలంగానే ఉంటాయి, పర్వాలేదు. ఫంక్షన్ హాల్స్ నడిపేవారి పరిస్థితి ఓకే, కొంచెం సహాయ సహకారాలు కొంచెం తక్కువ రావడం, ఆర్డర్స్ తక్కువ రావడం ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్త వహించండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో పర్టికులర్గా ఈ ఫంక్షన్ హాల్స్ నడిపేవారు వాళ్ళంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. హెడేక్స్ అనేటివి మైగ్రేన్ హెడేక్స్ కానీ లేదా ఇంకేదైనా తలకి సంబంధించిన ఇష్యూస్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే Simha Rasi అగ్ని అగ్నితత్వ రాశి, అగ్నితత్వ రాశికి ఈ సూర్యుడు అధిపతి, సూర్యుడు హెడ్కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా రిప్రజెంట్ చేస్తాడు కాబట్టి ఆ సూర్యుడు అష్టమ స్థానానికి వెళ్తున్నాడు కాబట్టి రాహుతో కలిసి గ్రహణ యోగం ఏర్పడతా ఉంది కాబట్టి. నెక్స్ట్ నమ్మకమైన వ్యాపారాలలో పెట్టుబడి పెట్టండి ఎక్కువగా. అంటే ఆల్రెడీ సక్సెస్ అయిపోయిన సక్సెస్ ఫార్ములా ఉన్న వ్యాపారాల్లో మాత్రమే పెట్టుబడులు ఎక్కువ పెట్టండి. ఇంకా పెద్దలను, తండ్రి తల్లిదండ్రులను ఎక్కువగా చూసుకోండి, వారి బ్లెస్సింగ్స్ అయితే ఎక్కువ తీసుకోండి, మీకు ఈసారి ఉపయోగపడుతుంది, బాగా ఇబ్బందులు ఎక్కువ రాకుండా ఉంటాయి. ఓకే, సేవా కార్యక్రమాలలో ఎక్కువ పాల్గొనండి. సప్తమ స్థానం యాక్టివేట్ అవుతుంది, సప్తమం నుంచి ద్వితీయం యాక్టివేట్ అవుతుంది అప్పుడు. ఓకే, సేవా కార్యక్రమాలలో ఎక్కువ పాల్గొనండి. ఇతరుల పేరు పైన మీరు చేసే వ్యాపారాలు కలిసి వస్తాయన్నమాట. ఇతరుల పేరు పైన అంటే ఎవరి పేరు మీద పడితే వాళ్ళ పేరు మీద కాదు, ఆ వ్యాపారం వాళ్ళ పేరు మీద బాగుంటుందో లేదా ఒక జ్యోతిష్యుని సంప్రదించి చూపించుకొని ఆ వాళ్ళ పేరు మీద మీరు చేయాలనుకున్న వ్యాపారం చేస్తే బాగానే ఉంటుంది అనమాట. ఇలాగా ఓకే, సో ఆహార సంబంధమైన వ్యాపారాలు కలిసి వస్తాయి, పర్వాలేదు, బాగుంది. వాహనాలు వ్యాపారం, ట్రాన్స్పోర్ట్ వ్యాపారాలు కలిసి వస్తాయి అన్నమాట. సో ఇది Simha Rasi యొక్క ఫలితాలు మొత్తం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు మెయిన్ ఫలితాలు ఇవి. సో కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం సాధారణ ఫలితాలే కనిపిస్తున్నాయి. లాభ వ్యయ స్థానాలలో గురువు, భాగ్య అష్టమ స్థానంలో రాహువు, ద్వితీయ తృతీయ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో శని, రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యమి ప్రధానమైన ఫలితాలను నిర్ణయిస్తున్నాయి అన్నమాట. సో మీ జన్మజాతకంలో గురువు శని యొక్క పొజిషన్ని చూసుకొని మాత్రమే మనం ఈ గోచార ఫలితాలను ఎంత మాత్రం మీకు మ్యాలఫిక్గా ఉంది, ఎంత మాత్రం పాజిటివ్గా ఉంది, ఎంత మాత్రం బాగుంది, ఎంత మాత్రం బాగాలేదు అనే ఫైనల్ నిర్ణయాన్ని తీసుకోగలం అనమాట. ఓకే, మీ పర్సనల్ Horoscope చూసినప్పుడు. సో ఇంకా ఈ గోచార రీత్యా ఫలితాలను తీసుకుంటే కఠినమైన సవాళ్లను, సమస్యలను ఒంటరిగా ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ ఆర్థిక విద్యాపరమైన విషయాల్లో కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. భద్ర ఉద్యోగంలో భద్రత ముఖ్యం. జాబ్ సెక్యూరిటీ అనేది కొంచెం లభిస్తుంది అనమాట. ఈసారి జాబ్ సెక్యూరిటీ లభించడానికి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పరమైన విషయాల్లో దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. ఫ్యామిలీ మ్యాటర్స్లో ఎక్కువ లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్గా మీరు ఫేస్ చేస్తున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశీయాన సంబంధమైన విషయాలు, చదువులు, ఉద్యోగాలు ఫలిస్తాయి. ఓకే, ఫారిన్ హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఫారిన్ ట్రావెల్ అవుతూ అవ్వాలనుకుంటున్న వారు, జాబ్ కోసం ఫారిన్ ట్రావెల్ అవ్వాలనుకుంటున్న వారికి ఈసారి అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. కుటుంబ ఖర్చులు అధికమవుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు సంవత్సర ప్రథమంలో సంక్రమిస్తాయి, ఏర్పడతాయి. అంటే ఒక ఈ ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల సమయాల్లో ఎక్కువగా భాగస్వామ్య వ్యాపారాలు, పార్ట్నర్షిప్స్తో చేసే వ్యాపారాలలో కొంచెం ఏర్పడడానికి అవకాశం ఉన్నాయి. లాభాలు నేను చెప్పట్లేదు, ఏర్పడడం. ఓకే, పెట్టాలనుకొని చాలా రోజులుగా డిలే అవుతూ ఉంటే ఈ మూడు నెలల సమయంలో మీకు ఒక మంచి డెసిషన్ కానీ మంచి వ్యాపార స్థాపన కానీ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగానే ఎక్కువగా అనుకూల ఫలితాలే పర్వాలేదు కనిపిస్తున్నాయి. కొంచెం ఆర్థిక స్థితి అనుకూలంగానే ఉంటుంది. ఓకే, కాకపోతే ఫ్యామిలీ పరంగా డబ్బులు అనేది ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కర్కాటక రాశి లోపల మీ కర్కాటక రాశిలో సంవత్సర ప్రథమంలో కుజుడు వచ్చేసి నీచపడిపోతాడు. ద్వితీయ స్థానంలో కేతు వచ్చేస్తాడు. కాబట్టి ఈ ఫ్యామిలీ పరంగా కేతు వస్తున్నాడు కాబట్టి ధనస్థ ధన కుటుంబ స్థానంలోకి కొంచెం ఎక్కువగా ఫ్యామిలీ పరంగా ఖర్చులు అవడానికి అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ స్త్రీల సహకారం వల్ల, వృద్ధుల సహకారం వల్ల ఎక్కువ కాలంగా మీరు ఇబ్బ పడుతున్న ఇబ్బందులు దానికి పరిష్కారం దొరకడానికి అవకాశం ఉంది. ఏదైనా మాట సహాయం రూపంలో అయినా, డబ్బు సహాయం రూపంలో అయినా, ఏదైనా సరే కావచ్చు. ఓకే, మీ ఇంట్లో మీ మదర్ కానీ, చెల్లి కానీ, ఎవరైనా సరే, భార్య కానీ ఎలా ఎలా తీసుకోవచ్చు. మీ గ్రాండ్ మదర్, గ్రాండ్ ఫాదర్, ఇట్లా ఎవరైనా వృద్ధులు ఎవరైనా తీసుకోవచ్చు. ఓకే, లేదా బయట వాళ్ళైనా సరే.
ఫాస్ట్ ఫుడ్స్, హోటళ్ళు, హాస్టళ్ళు మొదలైనవి రాణిస్తాయి. విద్యా సంస్థల విషయంలో లాభాలు బాగుంటాయి. ఓకే, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళకి పర్వాలేదు, బాగుంటుంది. హోమియోపతి వైద్యులకు, ఆయుర్వేద వైద్యులకు మంచి కాలం, పర్వాలేదు. సూపర్గా ఉందని చెప్పలేము, అలాంటి బాగాలేదని చెప్పలేము, న్యూట్రల్గా ఉంది, పర్వాలేదు. పాల వ్యాపారాలకు, పౌల్ట్రీ వ్యాపారాలకు, శీతల పానీయాల వ్యాపారాలకు కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. సామాజిక సేవలో పాల్గొనడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. సప్తమ స్థానాధిపతి అయిన శని నవమ స్థానానికి పోతున్నాడు కాబట్టి కొంచెం సామాజిక పరమైన వాటిలో కూడా మీరు పాల్గొనడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ కొంచెం మనశ్శాంతి అనేది లభిస్తుంది. అది కూడా ప్రథమంలో, సంవత్సర ప్రథమంలో అయితే లభించదు. కొంచెం ఈ సంవత్సరం మధ్యంలోకి రావడం కానీ, లాస్ట్కి రావడం కానీ ఆ టైమ్స్లో కొంచెం మనశ్శాంతి అనేది లభిస్తుంది. స్టేషనరీ వ్యాపారస్తులకు, అలంకార సామాగ్రి వ్యాపారస్తులకు పర్వాలేదు, బాగుంది. నిర్మాణ సంబంధమైన వాస్తు సామాగ్రి, ఓకే, హాస్టళ్ళు, హోటళ్ళు నడిపే వాళ్ళకి పర్వాలేదు, బాగుంది, అనుకూలమైన ఫలితాలే ఒకేష్గా ఉన్నాయి. నెక్స్ట్ అవసరమైన సమయంలో సహోదర సహోదరి సహకారం అయితే కొంచెం ఇబ్బంది అవడానికి కనిపిస్తుంది, వాళ్ళ యొక్క హెల్ప్ అనేది మీకు ల్యాక్ అవడానికి. నెక్స్ట్ మీ అన్నదమ్ముల ఐక్యమత్యం వల్ల అన్నదమ్ముల యొక్క భార్య కుటుంబంతో మీకు ఇబ్బందులు రావడానికి కూడా అవకాశం ఉన్నాయి. మీ లేదా మీ పర్సనల్ లైఫ్లో మీ వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా కొంచెం మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉన్నాయి. ప్రతి మాట, ప్రతి యాక్షన్ మీ ఒకటికి పదిసార్లు ఆలోచించి అన అనండి, చేయండి. ఓకే, ప్రతిదీ కూడా ఫ్యూచర్లో ఇబ్బంది అవ్వదు అనుకుంటేనే మాట్లాడండి, అవ్వదు అనుకు ఇబ్బంది అవ్వదు అనుకుంటేనే చేయండి ఆ పని ఏదైనా సరే. ఓకే, శుభకార్యాల విషయంలో కఠినంగా, దృఢంగా వ్యవహరిస్తారనమాట ఈ సంవత్సరం అయితే. ఈ నవమ స్థానంలో ఎక్కువ గ్రహాలు అయితే సంచరిస్తున్నాయి కాబట్టి అది డబ్బు విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా కావచ్చు. ఇంకా ఆరోగ్యపరంగా తీసుకుంటే మీ కర్కాటక రాశికి షష్ఠ స్థానాధిపతి అయిన ఈ గురువు మీకు వ్యయ స్థానంలోకి వస్తున్నాడు, వ్యయ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి కొంచెం లివర్ అండ్ ఒబిసిటీకి సంబంధించి, ఫ్యాటీ లివర్స్కి సంబంధించి, కిడ్నీస్కి సంబంధించిన ఇష్యూ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి సివియర్గా కాదు కానీ కొంచెమైనా వస్తుంది. ఆ కొంచెం కూడా మీ వర్క్ లైఫ్ని ఇబ్బంది చేస్తుంది. సో జాగ్రత్తగా ఉండడం మంచిది. Outside food and junk foods అనేది అవాయిడ్ చేయడం చాలా మంచిది అనమాట. ఇది కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు గోచార ఫలితాలు.